Welcome to JP News.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మీ చిన్నారులు ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అని అంటున్నారు. కానీ సాఫ్ట్వేర్ కన్నా ముఖ్యంగా 10 మందికి సేవ చేయాల్సింది ఒక ఐఏఎస్ ఆఫీసర్. ప్రతి ఒక్కరూ ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని, ఐపీఎస్ అవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా సబ్ ఇన్స్పెక్టర్ గారికి మరియు మా స్టాఫ్ మెంబర్స్కి మరియు అందరికీ స్వతంత్ర సమర యోధులు, ప్రముఖులు, అధికారులకు, పాత్రికేయులకు మరియు ఉపాధ్యాయులకు, పౌర ప్రజలకు, భావి భారత నిర్మాతలైన చిన్నారులకు 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా 1947 సంవత్సరం ఆగస్టు 15వ తేదీన మన దేశం స్వతంత్రం పొంది నేటికి 78 సంవత్సరాలు పూర్తయినవి. ప్రతి సంవత్సరం ఈ శుభ సందర్భంగా మనము సాధించిన ప్రగతి గురించి విశ్లేషించుకొని రాబోయే సంవత్సరానికి దిశ నిర్దేశంగా చేసుకుంటున్నాం. కొత్తగా ఏర్పడిన మన ప్రభుత్వం అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచేందుకు కృషి చేస్తున్నది. పారిశ్రామిక రంగానికి, వ్యవసాయ రంగానికి సమాన ప్రాధాన్యత ఇస్తూ ఆయా రంగాల్లో బలహీన వర్గముల వారికి ఆసరిగా నిలుస్తుంది. అందులో మన సంక్షేమ పథకాల్లో మన డక్కిలి మండలం వచ్చి అన్నదాత సుఖీభవ ఈ ఫస్ట్ విడతగా 7,000 20,000లో 7,000 నగదును రైతులకి మనం ఇచ్చే మొన్న ఈ నెలలో వేశారు. అది డక్కిలి మండలంలో హైయెస్ట్గా మన కాన్స్టిట్యున్సీలో 5,748 మందికి 3,40,00,000 అకౌంట్లో వేయడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డులు మన యొక్క ఎవరైతే సింగిల్ మెంబర్స్ కానీ లేకపోతే ఏమైనా కరెక్షన్స్ కానీ అవి వచ్చి 545 రేషన్ కార్డులు మనం వాళ్ళకి చేయడం జరిగింది. అది కాకుండా భూసేకరణకు సంబంధించిన ఫేజ్ 1 వచ్చి 135 ఎకరాలు నడికుడి కాళహస్తికి సంబంధించి 135 ఎకరాలకు కూడా మనం ఆ యొక్క ప్రపోజల్ పంపించడం జరిగింది. వాళ్ళకి కూడా అకౌంట్లో నగదు వేయడం జరిగింది. అదేవిధంగా ఫేజ్ 2 వచ్చి 105 ఎకరాలకు ఇప్పుడు ప్రపోజల్ పంపించున్నాము. మొత్తము ఈ నడికుడి కాళహస్తి కూడా మనకి పోయిన సంవత్సరం నుంచి ఆగస్టు 15 నుంచి ఈ ఆగస్టు 15కి మనం అభివృద్ధి సాధించామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. సెకండ్ భూసేకరణ విషయం వచ్చి VCIC pipe line. VCIC pipe లైన్లో ఇప్పుడు సోమశిల నుంచి మన పారిశ్రామిక ఈ పరిశ్రమలకు ఎకరా 38 సెంట్లో మనం ప్రపోజల్ పంపించడం జరిగింది. అది ఒక నెక్స్ట్ ఒక 3-4 మంత్స్లో కూడా VCIC pipe line, water pipe line కూడా పనులు జరుగుతాయని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రీసర్వే అంటే గతంలో ఆగస్టు 15కి ముందు జగనన్న భూ హక్కు పత్రాలు బొమ్ముండే పట్టాదారు పాస్బుక్లు వచ్చాయి. వాటిని రద్దుపరిచి ఈరోజు 2153 రాజముద్ర ఉన్న పాస్బుక్స్ మన ఆఫీస్కి కూడా రావడం జరిగింది. అవన్నీ వెరిఫికేషన్ చేసి అవన్నీ ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించి తర్వాత మళ్ళా ఇంకో డేట్ ఇస్తారనే తొందరతో ఈరోజు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అదేవిధంగా మొబైల్ రాంగ్ ఆధారు ఇప్పటి వరకు మనకి జస్ట్ పోయిన నెల 15వ తేదీ నుంచి ఈరోజు 15 వరకు 320 మందికి రాంగ్ ఆధార్ కూడా ఆధార్ సీడింగ్ కూడా మన డక్కిలి మండలం సాధించడం అని ఈరోజు మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అదే కాకుండా 1857 నాటి తొలి స్వతంత్ర సంగ్రామంలో భారతదేశ సిపాయిలు మరియు ప్రజలు మొదటిసారి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. దీనిని సిపాయిల తిరుగుబాటు అని మీకు అందరికీ బుక్స్లో కూడా వచ్చి ఉంటాయి. 1857 ప్రథమ స్వతంత్ర యుద్ధం అని కూడా అంటారు. అదేవిధంగా మంగళ పాండే మొదటి యుద్ధానికి నాయకత్వం వహించారు. ఇతను ధైర్యము మిగతా సైనికులకు ఉత్తేజాన్ని కలిగించింది. ఈ తిరుగుబాటు విజయవంతం కాలేదని తర్వాత ఉద్యమాలకు బలమైన ఆధారంగా నిలిచింది. దాంట్లో ముఖ్యమైన ఉద్యమాలు కొన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను. అందులో ఫస్ట్ భారతీయ జాతీయ కాంగ్రెస్ ఏర్పాటు 1885లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా ప్రజలను ఐక్యంగా పోరాటానికి తీసుకొచ్చిన రాజకీయ సంబంధించింది. అదే కాకుండా నాన్ కోఆపరేషన్ మూమెంట్ అంటే 1920-22 మధ్యలో మహాత్మా గాంధీజీ నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజలు చట్టతరంగా బ్రిటిష్ పాలనను ఏతాలు చేశారని ఉద్యమాన్ని గాంధీజీ అణిచివేశారు. ఎందుకంటే అహింస కంటే హింసకు ప్రాధాన్యత ఉండడం వలన ఈ ఉద్యమాన్ని ఆపడం జరిగింది. ఉప్పు సత్యాగ్రహం 1930-34లో జరిగింది. ఇది దండయాత్ర ద్వారా ఉప్పుపై సమస్త భారతీయులు హక్కును గాంధీ ప్రపంచానికి చాటి చెప్పారు.
దండి నుండి నడిచి సముద్రం దగ్గరకు వెళ్ళి ఉప్పు తయారు చేయడం జరిగింది. ఇది అదే కాకుండా క్విట్ ఇండియా ఉద్యమం 1942లో బ్రిటిష్ వారు భారతదేశాన్ని విడిచిపోవాలనే నినాదంతో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ క్విట్ ఇండియా ఉద్యమాన్ని మనం విజయవంతం చేసాం అప్పుడు. అదే కాకుండా 1947 ఆగస్టు 15 ఎంతోమంది వీరులు త్యాగ ఫలితంగా భారత్కు స్వతంత్రం లభించింది. వందలాది గొప్ప నేతలు, వీరుల త్యాగాలు, ప్రజల పోరాటం వలన మనకు ఈ స్వేచ్ఛ లభించింది. నేడు మన శ్వాసలు స్వేచ్ఛాయుతంగా ఉండడానికి వాళ్ళు చేసిన సాహసాలు ఎప్పటికీ మరవలేం. ఇందులో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సుభాష్ చంద్రబోస్ ఎంతోమంది వీరుల త్యాగ బలమే. కావున ప్రతి పౌరుడు దేశాభివృద్ధికి, ఐక్యత కోసం కృషి చేయాలని, దేశభక్తిని గుండెలో దాచుకోవాలని ఈ దీర్ఘ ప్రయాణం మనం చెబుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు మన దేశాభివృద్ధి కోసం పాటుపడాలని సెలవు తీసుకుంటున్నాను. Thank you. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మీ చిన్నారులు ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేరు సాఫ్ట్వేర్ అని అంటున్నారు. కానీ సాఫ్ట్వేర్ కన్నా ముఖ్యంగా 10 మందికి సేవ చేయాల్సింది ఒక ఐఏఎస్ ఆఫీసర్. ప్రతి ఒక్కరూ ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని, ఐపీఎస్ అవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వర్తకం కోసం వచ్చి ఊడిగం చేద్దామన్న ఉద్దేశంతో వచ్చి రాను రాను మన భారతదేశంలో రాజుల మధ్య, రాజ్యాల మధ్య అనైక్యత, స్నేహభావం లేకపోవటం వల్ల, స్వార్థం పెరగటం వల్ల ఆ స్వార్థాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ వారు వాళ్ళు రాజకీయంగా వాడుకొని వాళ్ళ స్వార్థంతో మనలో మనకు మధ్య, రాజుల మధ్య అంతర్గత యుద్ధాలు, అంతర్గత సంఘర్షణలకు దారితీసే విధంగా చేసి దాదాపుగా 347 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా పాలించారన్నమాట. రవాస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అంటే ఏం చేయాలన్నా కానీ వారి కనుసన్నలని, మనం పండించే పంటకి మనం తినాలన్నా, స్వేచ్ఛ వాయువులు పీలవాలన్నా వాళ్ళ అనుమతి, వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకునే మనం చేయాలన్నమాట. అంత ఇదిగా ఉండేవారు అనమాట వారు. మనకి దాదాపుగా భారతదేశంలో ఎంతోమంది మహానుభావులు, గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, పటేల్ కానీ, నెక్స్ట్ ఎంతోమంది ఈ స్వాతంత్రులు సుభాష్ చంద్రబోస్ గారు కానీ, అరుణా అసఫ్ అలీ అని, మౌలానా కలాం ఆజాద్ కానీ చెప్పుకుంటా పోతే లెక్కకు లేనంతమంది స్వాతంత్ర వీరులు వారి ధనమాన ప్రాణాలను దేశం కోసం, స్వాతంత్ర్యం కోసం, ప్రజల కోసం వాళ్ళ జీవితాలనే త్యాగం చేశారు. ఆస్తులు పోగొట్టుకున్నారు, ధనమాన ప్రాణాలను పోగొట్టుకున్నారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు.
ఆ విధంగా చేశారన్నమాట. మనకి భారతీయులంతా ఒకటే అనేది ఒకే తాటిపైకి వచ్చిన సంఘటన ఏంటంటే మనకి 1919 ఏప్రిల్ 13న పంజాబ్లో జులియన్ వాలాబాగ్ అనే చాట మన భారతీయులంతా కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఉంటే జనరల్ ఓ డయ్యర్ అనేవాడు విచక్షణారహితంగా ఎలాంటి హెచ్చరికలు లేకుండా పిట్టలను కాల్చినట్టు కాల్చేస్తారన్నమాట. కొన్ని వందల మంది చనిపోతారు. ఆ సంఘటన జరిగిన తర్వాత 1920లో మహాత్మా గాంధీ గారు అప్పుడే ఎంటర్ అవుతారన్నమాట. ఫస్ట్ చేసే ఉద్యమం 1920లో సహాయ నిరాకరణ ఉద్యమం అని చెప్పేసి ఆ ఉద్యమం ద్వారా భారతీయులందరినీ ఒక తాటిపైకి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తారన్నమాట. స్టార్టింగ్ ఉద్యమం సహాయ నిరాకరణ ఉద్యమం. తర్వాత 1930లో లాహోర్లో రావి నది ఒడ్డున జవహర్లాల్ నెహ్రూ గారి అధ్యక్షతన సంపూర్ణ స్వరాజ్య తీర్మానం అనే దాన్ని ప్రతిపాదిస్తారు. అంటే మనకి సంపూర్ణంగా అసలు మనకంటూ మనకు ఒక రాజ్యం కావాలి, మన దేశం మనకు కావాలనేది స్టార్టింగ్ వేళ్ళు అనుకునేది ఆ 1930లోనే. తర్వాత ఇక వాళ్ళు చేసిన పోరాటాలు అన్నీ మీకు తెలిసినవి. అతివాదులు మితవాదులుగా, అతివాదులు అంటే విప్లవం ద్వారా స్వాతంత్రాన్ని తెచ్చుకోవాలి అనేది, మితవాదులు అంటే పిటిషను, ప్రేయరు, ప్రొటెస్ట్, నిరసన, సహాయ నిరాకరణ, విజ్ఞాపాలు, విన్నపాల ద్వారా మనం స్వాతంత్రం తెచ్చుకోవాలనే వాళ్ళు కొంతమంది. రెండు గ్రూపులుగా విడిపోయినప్పటికీ వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటి? భారతదేశానికి సంపూర్ణ స్వరాజ్యాన్ని తీసుకురావాలి. ఆ విధంగా ఎన్నో ఉద్యమాలు చేసి వాళ్ళు ప్రాణాలైతే తృణప్రాయంగా దేశం కోసం, జాతి కోసం ఆ విధంగా చేసి మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా స్వాతంత్రం వాళ్ళు పెట్టిన భిక్ష అది. మనకు స్వాతంత్రం అనే స్వేచ్ఛా వాయువులు అనే దాన్ని మనకు పెట్టిన భిక్ష అనమాట. కానీ మనం ఏం చేస్తున్నాం? స్వార్థంతో వాళ్ళు తీసుకొచ్చిన స్వాతంత్రాన్ని స్వార్థంతో మనం అవిచ్ఛిన్నంగా చేసుకుని మనలో మనకు అనైక్యతతో ఉండి స్వార్థం పెరిగిపోయి దేశాన్ని అవిచ్ఛిన్నం చేయడానికి కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి ఉద్దేశం, వాళ్ళు మనకు ఇచ్చిన స్వాతంత్రాన్ని దేశం కోసం, జాతి కోసం, ప్రజల కోసం వినియోగించి స్వార్థాన్ని తగ్గించుకుని దేశ అభివృద్ధికి పాటుపడాలని నా యొక్క విన్నపం. నేటి బాలలే భావి పౌరులు, మీరంతా కూడా నేటి బాలలే రేపటి పౌరులాగా మీరంతా కూడా స్వాతంత్ర స్ఫూర్తిని, ఉద్యమ స్ఫూర్తిని, వాళ్ళు చేసిన పోరాటాలని చదువుకుంటూ ఉండాలి. మీరంతా రెడీమేడ్ అయిపోయింది ఇప్పుడు అంతా కూడా చదువు కూడా. మీరు వాళ్ళు సాధించిన స్వాతంత్రాన్ని, వాళ్ళ చరిత్రని ఒక్కసారి పునరావృతం చేసుకుని చదువుకుని వాళ్ళు ఎంత కష్టపడ్డారో మన కోసం, ఆడవారైతేనేమి మగవారైతేనేమి దేశం కోసం ఏ విధంగా కష్టపడ్డారనేది మననం చేసుకున్నట్లయితే మనకు ఎంతో కొంత దేశభక్తి భావం అలవడిసి తద్వారా స్వార్థం పోయి దేశ అభివృద్ధికి మన యొక్క సంఘంలో మంచి పేరు తీసుకురావడానికి అవకాశం ఉండింది. కాబట్టి మీరంతా కూడా తప్పనిసరిగా చరిత్రను తెలుసుకోండి, చరిత్రను తెలుసుకోండి. 1600 సంవత్సరం నుంచి 1947 వరకు జరిగినటువంటి ప్రధాన గాథలు, ప్రధాన సంఘటనలు అన్నీ కూడా మీరు చరిత్రను తెలుసుకున్నట్లయితే వారు ఏ విధంగా కష్టపడ్డారనేది మనకు ఒళ్ళు గగురు పరిస్థితి అనమాట.
ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా నమస్కారాలు.
మన దేశమాతనే కొలిచెదమా, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదుమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగర మేఘల చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని, సాగర మేఘల చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. గీతాగానం పాడుకొని, మన గీతాగానం పాడుకొని, మన దేవికి ఇవ్వాలి హారతులు, మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయదమా. గంగా జటధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గంగా జటధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గలగల పారే నదులన్నీ, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. ఎందరో వీరుల త్యాగ ఫలం, ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. ఎందరో వీరుల త్యాగ ఫలం. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా, ఇక జీవనయానం చేయుదమా.